నీకు ఏ డ్రాగన్ని కూడా వశం చేసుకునే అర్హత లేదు.
రాకుమారి ప్రియాంక తన డ్రాగన్పై కూర్చొని రాకుమారుడు క్షితజ్ని ఎగతాళి చేస్తోంది. రాకుమారి ప్రియాంక మాటలు బాణంలా క్షితజ్ గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. రాజకుమారుడు క్షితజ్ తలదించుకొని మౌనంగా వింటూ ఉన్నాడు. అప్పుడే అతని పెద్దక్క అమృత అక్కడికొచ్చింది.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఇతను పదో స్థాయి శక్తికి అధిపతి. నవాంగన్ సామ్రాజ్యానికి కాబోయే చక్రవర్తి. రాజకుమారుడు క్షితజితను.
మీరిద్దరూ నన్ను నవ్వించి చంపుతారనుకుంటా. ఈ నిస్సహాయుడు పదో స్థాయి శక్తికి అధిపతంట. ఇతను శూన్యస్థాయిలో ఉన్న ఐదేళ్ల పిల్లవాడ్లా కనిపిస్తున్నాడు.
ఆమె మాట విని అమృత కూడా మౌనంగా ఉంది. ఎందుకంటే ఆమె చెప్పింది నిజం. రాజకుమారుడు క్షితజ్ పదో స్థాయి శక్తికి అధిపతి. కాని ఇప్పుడు అతను కేవలం ఐదేళ్ల పిల్లవాడిలా మారిపోయాడు. అతని శక్తులన్నీ శూన్యస్థాయికి పడిపోయాయి.
కాబోయే చక్రవర్తి, అది కూడా నవాంగన్ సామ్రాజ్యానికి. హ, ఆ సామ్రాజ్యం ఇంకా ఉందా? అగ్ని డ్రాగన్ ఆ సామ్రాజ్యం మొత్తాన్ని కాల్చి బూడిద చేసింది. ఏ రాజ్యాన్ని పాలించబోతున్నాడు? బూడిద కుప్పనా?
ప్రియాంక మరింత బిగ్గరగా నవ్వసాగింది. ఆమె స్నేహితులు కూడా నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోయారు.
నాకు నా డ్రాగన్ దొరికింది. నేను వెళ్తున్నాను. మీరిద్దరూ కూడా బయలుదేరండి. మీరు ఏ డ్రాగన్ను వశం చేసుకోలేరు.
అమృత ఏదో చెప్పాలనుకుంది. కాని క్షితజ్ ఆమెను ఆపాడు. ప్రియాంక తన డ్రాగన్తో అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
నన్నెందుకు ఆపావు క్షితజ్? ఇప్పుడే ఆమె ముఖం పగలగొట్టేదాన్ని.
ఎంతమంది ముఖాలు పగలగొడతావక్కా? ఆమె చెప్పింది కొంతవరకు నిజమే కదా. మన సామ్రాజ్యం మొత్తం, మన కుటుంబం మొత్తం ఆ రెండు డ్రాగన్లు కాల్చి బూడిద చేశాయి.
ఆ రోజు అమృతకు గుర్తొచ్చింది. అది ఎంతో సంతోషకరమైన రోజు. అమృత నిశ్చితార్థం. మహారాజు నరసింహ మొత్తం నగరానికి విందు ఏర్పాటు చేశారు. నగర ప్రజలందరూ ఆ నిశ్చితార్థానికి వచ్చారు. నగరం మొత్తం పూలతో అలంకరించబడి ఉంది. అమృతతో పాటు క్షితజ్కు మరో నలుగురు చెల్లెళ్లున్నారు. అందరూ సంతోషంగా ఉన్నారు. అప్పుడే ఎక్కడ్నుంచో ఒక అగ్నిగోళం వచ్చి మధ్యలో పడింది. పెద్ద పేలుడు జరిగింది.
అగ్ని డ్రాగన్ దాడి చేస్తుంది.
ఒక సైనికుడు అరుస్తూ ప్యాలెస్లోకి వెళ్ళాడు. అప్పుడే ప్యాలెస్ వెనుక నుంచి రెండు భారీ డ్రాగన్లు వస్తూ కనిపించాయి. వాటి శరీరం అగ్నితో తయారైనట్లుంది. అందరి చూపులు ఆ రెండు డ్రాగన్లపై పడ్డాయి. అప్పుడే ఆ రెండు డ్రాగన్లు ఒకేసారి అరిచాయి. వాటి నోటి నుండి అగ్నిగోళాలు బయలుదేరాయి. మహారాజు నరవీర్ సింగ్ తన కత్తి తీసుకుని కొంతమంది సైనికులతో పోరాటానికి బయలుదేరాడు. అప్పుడు క్షితజ్ కూడా తన బల్లెం తీసుకుని వారితో పాటు వెళ్ళాడు.
నువ్వు నీ చెల్లెళ్లను తీసుకుని సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపో.
లేదు నాన్నగారు, యుద్ధభూమిని వదిలి పారిపోవడం క్షత్రియ ధర్మం కాదు.
క్షితజ్, ఈ అగ్ని డ్రాగన్లు చాలా బలమైనవి. మనం వాటిని ఎదుర్కోలేం.
నేను పదో స్థాయి యోధుడిని నాన్నగారు.
ఈ డ్రాగన్ శక్తి ముప్పైవ స్థానమంత ఉంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నీకు నువ్వు వీరికంటే మరింత బలవంతుడిగా మారు.
అప్పుడే ఒక డ్రాగన్ వారి వైపు వచ్చి గర్జించింది. దాని నోటి నుంచి వచ్చిన అగ్నిగోళం వారి వైపు దూసుకొచ్చింది. మహారాజు వెంటనే క్షితజ్ను దూరంగా తోసేశాడు. క్షితజ్ దూరంగా వెళ్లి పడ్డాడు. అప్పుడే ఆ అగ్నిగోళం మహారాజుపై పడింది. తర్వాత కొన్ని క్షణాల్లో మహారాజు మరియు అతని సైనికులు ఆ అగ్నిలో కాలి బూడిదయ్యారు. అక్కడే ఉన్న క్షితజ్ స్పృహ తప్పిపోయాడు.
లేదు!
అప్పుడు క్షితజ్ లేచి కూర్చున్నాడు. చుట్టూ చూస్తే అతను ఏదో పాడుపడిన గుడిసెలో ఉన్నాడు. తనకేం జరిగింది? ఆ అగ్నివర్షం కురిపించిన డ్రాగన్లు ఎక్కడికి వెళ్లాయో అతనికేమీ అర్థం కాలేదు. అప్పుడే అతని సోదరి అమృత లోపలికొచ్చింది. ఆ విరిగిన మంచం మీద కూర్చున్న తన సోదరుణ్ణి చూసి ముందుకొచ్చి కౌగలించుకుంది.
చివరికి నీకు స్పృహ వచ్చింది.
నేను స్పృహ తప్పానా?
అవును. ఆ బాధాకరమైన దాడి తర్వాత నువ్వు ఒక సంవత్సరం పాటు స్పృహ లేకుండా ఉన్నావు.
ఇది విని క్షితజ్ ఆశ్చర్యపోయాడు. అప్పుడే అతనికి తన కుటుంబం గుర్తొచ్చింది.
అక్క, నాన్నగారు ఎలా ఉన్నారు? మన చెల్లెళ్ళు, బావగారు వాళ్ళందరూ ఎక్కడున్నారు?
అమృత కళ్లల్లో కన్నీళ్లు చేరాయి.
ఏమీ మిగల్లేదు క్షితేజ్. ఏమీ లేదు. నాన్నగారు, మన చెల్లెళ్ళు, మన నవాంగన్ సామ్రాజ్యం మొత్తం కాలి బూడిదయ్యాయి.
క్షితజ్ కళ్లల్లో కన్నీళ్లొచ్చాయి. కాని కొద్ది క్షణాల్లోనే అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి.
మన కుటుంబాన్ని ఇలా అంతం చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టను. నేను ఆ అగ్ని డ్రాగన్లను వదిలిపెట్టను.
క్షితజ్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. కాని ఇప్పుడు క్రోధంతో కాదు, తెలివిగా పనిచేయాలి. అమృతకు ఇది బాగా తెలుసు.
నీ శత్రువును గుర్తించు క్షితజ్. అగ్ని డ్రాగన్లు మన శత్రువులు కాదు.
నా కళ్ళ ముందే అగ్ని డ్రాగన్లు మన సామ్రాజ్యాన్ని తగులబెట్టాయి. మన కుటుంబాన్ని అంతం చేశాయి. నువ్వేమంటున్నావు? అవి మన శత్రువులు కాదు అనా?
శాంతించు క్షితజ్. మన సామ్రాజ్యంపై ఆ డ్రాగన్లతో దాడి చేయించిన వాడే మన శత్రువు.
క్షితజ్ కోపం ఇప్పుడు తగ్గుతోంది. తన సోదరి మాట అతనికి అర్థమైంది.
ఈ అగ్ని డ్రాగన్ నాకు దొరికితే నేను అందరిపై పగ తీర్చుకుంటాను. అక్కా, అగ్ని డ్రాగన్లే అన్నింటికంటే శక్తివంతమైనవా?
లేదు క్షితజ్. డ్రాగన్లు ఏడు రకాలు. అవి అగ్ని డ్రాగన్, వాయు డ్రాగన్, జల డ్రాగన్, పృథ్వీ డ్రాగన్, సంరక్షణ డ్రాగన్, రేడియేషన్ డ్రాగన్. ప్రతి దానికి దాని సొంత ప్రత్యేకత ఉంది. ప్రతి దానికి దాని సొంత శక్తి ఉంది.
అయితే వీటన్నిటి శక్తులు సమానమేనా?
అవుననే చెప్పొచ్చు. కాని ఏడో డ్రాగన్ అన్నింటికంటే శక్తివంతమైనది. సోమ్ డ్రాగన్.
సోమ్ డ్రాగన్?
అవును, కాని సోమ్ డ్రాగన్ను పొందే సామర్థ్యం అందరికీ ఉండదు. ప్రపంచంలో కేవలం పది మంది వద్ద మాత్రమే సోమ్ డ్రాగన్లు ఉన్నాయి.
కానీ అక్కా, ఈ డ్రాగన్లెక్కడ దొరుకుతాయి?
ఇక్కడ్నుంచి రెండు వందల మైళ్ళ దూరంలో ఉత్తరాన ఒక పర్వతం ఉంది. అక్కడే మనకు ఆ డ్రాగన్లన్నీ దొరుకుతాయి.
అక్కా, మనం ఈరోజే ఆ పర్వతం వైపు బయలుదేరదాం.
అమృత మరియు క్షితజ్ మైళ్ల దూరం ప్రయాణించి ఈ డ్రాగన్ పర్వతంపైకి చేరుకున్నారు. వారాల పాటు సాగిన వారి ప్రయాణం ఈరోజు పూర్తయింది. ఇద్దరూ అలిసిపోయారు, చెమటతో తడిసిపోయారు. కాని వారి ముఖాల్లో సంతోషం ఉంది. మరియు వారి ముందుంది ఆ డ్రాగన్ పర్వతం. పచ్చదనంతో నిండిన పర్వతం. ఇక్కడ అన్ని రకాల శక్తివంతమైన డ్రాగన్లు ఉండేవి. క్షితజ్ చూస్తూ ఉండిపోయాడు. కొన్ని పెద్ద ఆకారంలో భారీగా ఉంటే కొన్ని పావురమంత చిన్నవిగా ఉండేవి. ఇద్దరూ ఆ అడవి మార్గం గుండా ముందుకు సాగారు. క్షితజ్ చూపు ఇంకా ఆకాశంలో ఎగురుతున్న డ్రాగన్లపైనే ఉంది. ప్రపంచం నలుమూలల నుండి వివిధ రాజ్యాల యువరాజులు మరియు యువరాణులు డ్రాగన్లను వశం చేసుకోవడానికి ఈ పర్వతంపైకొచ్చేవారు. ఆమె వారిని ఎగతాళి చేసింది.
ఇప్పుడు డ్రాగన్ను వశం చేసుకోవడానికి బిచ్చగాళ్లు కూడా వచ్చారు.
అమృత మరియు క్షితజ్ ఆమెను అంతగా పట్టించుకోలేదు.
ఇప్పుడు నేను నీకు డ్రాగన్ను వశం చేసుకునే విధానాన్ని చూపిస్తాను.
అమృత ఆ డ్రాగన్ కళ్లలోకి చూస్తూ ఉండటం మొదలుపెట్టింది. డ్రాగన్ కూడా సమ్మోహనం చెందినట్లు ఆమె వైపు చూస్తోంది. అప్పుడు అమృత ముందుకు కదిలింది. తన నడుముకు వేలాడుతున్న కత్తితో ఆమె తన వేలిని కోసుకుని తన రక్తాన్ని ఆ డ్రాగన్ నోటి ముందు ఉంచింది. వేలు నుంచి రక్తం బొట్టు కింద పడుతూ ఉండగా అప్పుడే డ్రాగన్ తన నాలుకను బయటకు తీసి ఆ రక్తాన్ని చవిచూసింది. దాంతోపాటు అమృత మరియు ఆ అగ్ని డ్రాగన్ శరీరంలో బంగారు రంగు శక్తి పుట్టడం మొదలైంది. అమృత బాధపడటం చూసి క్షితజ్ ముందుకు వెళ్లాలనుకున్నాడు. కాని అప్పుడే అమృత చెయ్యి సైగ చేసి అతన్ని ఆపింది. క్షితజ్ అక్కడే ఆగిపోయి ఆశ్చర్యంగా చూడసాగాడు. అమృత మరియు అగ్ని డ్రాగన్ మధ్య ఎరుపు రంగు తీగ ఏర్పడింది. అమృత మరియు అగ్ని డ్రాగన్ వారి శక్తులను మార్చుకున్నాయి. డ్రాగన్ శక్తిని అమృత తనలో నింపుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. శరీరం నొప్పితో వణుకుతోంది. మరికొద్దిసేపట్లో వారి ఆత్మలు సంధానమయ్యాయి. అమృత ఇప్పుడు నార్మల్గా కనిపిస్తోంది. ఆమె చివరికి అగ్ని డ్రాగన్ను వశం చేసుకుంది. ఆమె నవ్వుతూ క్షితజ్ వైపు చూసింది. ఆపై ప్రియాంక వైపు చూసింది. ప్రియాంక సైలెంట్గా ఉంది.
శుభాకాంక్షలక్కా, నువ్వు అగ్ని డ్రాగన్ని వశం చేసుకున్నావు.
సరే తమ్ముడూ, ఇప్పుడు నీ వంతు.
క్షితజ్ చుట్టూ చూశాడు. చాలా చిన్న మరియు పెద్ద డ్రాగన్ల మధ్య వారిద్దరూ నిలబడున్నారు. అతను ఒక డ్రాగన్ వైపు అడుగు వేశాడు. రెక్కలు విదిలించుకుంటూ అక్కడ్నుంచి ఎగిరిపోయింది.
ఇది ఎగిరిపోయింది.
ప్రియాంక తన డ్రాగన్పై కూర్చొని క్షితజ్ని చూస్తోంది. డ్రాగన్ ఎగిరిపోగానే ఆమె నవ్వింది.
క్షితజ్, నువ్వు ఆమెను పట్టించుకోకు. నీ ప్రయత్నాన్ని కొనసాగించు. నీ సామర్థ్యం ప్రకారం నీకు నీ డ్రాగన్ తప్పకుండా దొరుకుతుంది.
నీకు ఏ డ్రాగన్నూ వశం చేసుకునే అర్హత లేదు.
క్షితజ్ మరోవైపు చూశాడు. అక్కడ ఆకుపచ్చ రంగు డ్రాగన్ ఉంది. అతను దానివైపు అడుగు వేశాడు. కాని ఆ డ్రాగన్ కూడా క్షితజ్ను చూడగానే అక్కడ్నుంచి ఎగిరిపోయింది. రాకుమారి ప్రియాంక నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఎందుకో తెలీదు, క్షితజ్ ఏ డ్రాగన్ వైపు వెళ్ళినా ఆ డ్రాగన్లు పారిపోతున్నాయి. అలా చేస్తూ చేస్తూ రోజంతా గడిచిపోయింది. ఈ ప్రయత్నంలో క్షితజ్ కాలి బొటనవేలికి గాయమయ్యి రక్తం కారుతోంది. కాని అతను దాన్ని పట్టించుకోలేదు. చివరకు విసిగిపోయి నిరాశ చెంది అక్కడే పక్కనున్న రాయిపై కూర్చొని క్షితజ్ ఇలా అన్నాడు.
నా శక్తులు అంతమైపోయాయి. ఏ డ్రాగన్ను వశం చేసుకునే అదృష్టం నాకు లేదనుకుంటా.
నీ ప్రయత్నాన్ని కొనసాగించు. నేను రాత్రి ఉండడానికి ఒక గుడిసెను ఏర్పాటు చేస్తాను.
అమృత అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. క్షితజ్ రాయిపై కూర్చుని చుట్టూ ఉన్న ప్రదేశాన్ని చూడసాగాడు. అప్పుడే అకస్మాత్తుగా కోడిపిల్లలాంటి తెల్లటి రంగులో ఉన్న ఒక డ్రాగన్ పిల్ల అతని కాళ్ల దగ్గర తిరగసాగింది.
నువ్వు ఇంకా పిల్లవి. వెళ్ళు, నీ జీవితాన్ని ఆనందించు.
ఆ బేబీ డ్రాగన్ నెమ్మదిగా అతని వైపు అడుగులు వేస్తోంది. క్షితజ్ దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అది రాయి వెనకకు వెళ్లి దాక్కుంది.
చూడు, ఈ పిల్ల కూడా పారిపోయింది.
క్షితజ్ లేచి తన స్థానంలో సరిగ్గా కూర్చున్నాడు. అప్పుడది మళ్లీ అతని కాళ్ల దగ్గరకు ఆడుకోవడానికొచ్చింది. అలసిపోయిన క్షితజ్ ఆ రాయిపైనే పడుకున్నాడు. అతనికి నిద్ర పట్టింది. ఆ బేబీ డ్రాగన్ క్షితజ్ కాళ్ల వద్ద ఆడుకుంటూ కారుతున్న రక్తాన్ని తన చిన్న నాలుకతో నాకడం మొదలుపెట్టింది. నిద్రలో ఉన్న క్షితజ్కి తనలో ఒక వింత శక్తి వచ్చిందని అనిపించింది. అతని శరీరం తేలిగ్గా అనిపించడం మొదలైంది. అతనిలో శక్తి ప్రసరించడం మొదలైంది. అప్పుడే అమృత అక్కడికొచ్చింది. ఆమె ఆ బేబీ డ్రాగన్ క్షితజ్ కాలి దగ్గర అతని రక్తాన్ని నాకడం చూసింది. క్షితజ్ ఉలిక్కిపడి లేచాడు.
ఏమైందక్కా?
ఈ బేబీ డ్రాగన్ నీ రక్తం తాగిందా?
క్షితజ్ తన కాలి వేలివైపు చూశాడు. అతని గాయం పూర్తిగా మానిపోయింది.
అవునక్కా, కాని ఏమైంది?
ఇది సాధారణ డ్రాగన్ కాదు. ఇది డ్రాగన్ జాతుల్లోకెల్లా అత్యున్నత జాతికి చెందిన సర్వశక్తివంతమైన సోమ్ డ్రాగన్.
ఆ మాట వినగానే క్షితజ్ కాళ్ల కింద భూమి కంపించింది. అతను కేవలం ఒక నార్మల్ డ్రాగన్ను వశం చేసుకోవడానికి వచ్చాడు. కాని అతని ముందిప్పుడు సోమ్ డ్రాగన్ ఉంది. ఇప్పుడేం జరుగుతుంది? సోమ్ డ్రాగన్తో క్షితజ్ ఆత్మకు సంబంధం ఏర్పడిందా? అసలు క్షితజ్ కుటుంబాన్ని, సామ్రాజ్యాన్ని నాశనం చేసిన శత్రువు ఎవరు? తరువాత కథ తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్ను పాకెట్ ఎఫ్ఎం యూట్యూబ్ ఛానల్లో మాత్రమే చూడండి. మరియు Bramhand Ka Rakshak అన్ని ఎపిసోడ్లు వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.